ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఈ నెల ఏడున ఓయూ వస్తున్న పర్యటనను ఓయూ విద్యార్థులు స్వాగతిస్తున్నామని ఓయూ విద్యార్థి టీపీసీసీ అధికార ప్రతినిధి చెనగాని దాయకర్ అన్నారు. వందేళ్ల చరిత్ర కలిగిన ఉస్మానియా యూనివర్సిటీని గత ప్రభుత్వం నిర్లక్ష్యంలో నిధులు ఇవ్వకుండా, నియామకాలు చేపట్టకుండా నిర్వీర్యం చేసిందని మండిపడ్డారు. ప్రజాపాలన కొనసాగిస్తున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మరోసారి ఓయూకు రావటం జరుగుతుందని, దీన్ని ఓయూ అధికారులు, విద్యార్థులు, ఉద్యోగులు అందరూ స్వాగతించాలని కోరారు. ప్రపంచ యూనివర్సిటీలతో పోటీ పడే విధంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తీసుకున్న ఆలోచనలను ఓయూ విద్యార్థులు, అధ్యాపకులు స్వాగతిస్తున్నారని ఆయన తెలిపారు.
అభివృద్ధి కోసం వస్తున్నారు గౌరవ ముఖ్యమంత్రి రాకను
రేవంత్ రెడ్డి గారి నాయకత్వం విజయవంతం చేద్దాం. రేవంత్ రెడ్డి గారి పర్యటన
స్వాగతిద్దాం ముఖ్యమంత్రి గారి పర్యటనను, జయప్రదం చేద్దాం ఉస్మానియా యూనివర్సిటీ రాకను.
డిసెంబర్ ఏడున రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఉస్మానియా యూనివర్సిటీ అభివృద్ధి కోసం, విద్యార్థుల భవిష్యత్తు కోసం రాబోతా ఉన్నారు. రావడం అనేది కూడా ఒక చారిత్రక సంఘటన. విద్యార్థుల భవిష్యత్తుకు, యూనివర్సిటీ ప్రతిష్టకు ఈ పర్యటన అనేది పెద్ద ఎత్తున దోహదపడుతుందని కూడా మనందరం కూడా భావించాలి. వందేళ్ల ఉస్మానియా యూనివర్సిటీ గత పాలకులు నిధులు నియామకాలు చేయకుండా నిర్లక్ష్యం చేసి ఉస్మానియా యూనివర్సిటీ ప్రతిష్టను దిగదార్చినటువంటి గత పాలకులు, ప్రజాప్రభుత్వం ప్రజాపాలన వచ్చిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఇవాళ తొలిసారిగా ముఖ్యమంత్రి గారు ఉస్మానియా యూనివర్సిటీ పర్యటన చేసుకొని ఉస్మానియా యూనివర్సిటీ వందేళ్ల ప్రతిష్టను పెంచే విధంగా మరొక వందేళ్లు భావితరాలకు ఈ యొక్క నాణ్య నాణ్యతమైనటువంటి ఉస్మానియా యూనివర్సిటీ చదువుతో పాటు ఒక మంచి భోజనంతో పాటు ఇక్కడ ఉన్నటువంటి మంచి చదువులు ఇచ్చి ఇక్కడ విద్యా ఉపాధి అవకాశాలు మెరుగుపరచడానికి ముఖ్యమంత్రి గారు గొప్ప ఆలోచన చేస్తూ ఉన్నారు. ప్రపంచ యూనివర్సిటీలకు పోటీ పడే విధంగా ఉస్మానియా యూనివర్సిటీ కూడా తయారు చేయాలనేది ఆలోచన ముఖ్యమంత్రి గారికి ఉంది. కాబట్టి విద్యార్థి లోకం, అధ్యాపక లోకం, తెలంగాణ మేధావి లోకం కూడా దీన్ని స్వాగతించాల్సిన అవసరం ఉంది. తెలంగాణ సమస్యలు ఉన్నాయి, బాధలు ఉన్నాయి. ఉస్మానియా యూనివర్సిటీ పదేళ్లలో ఏ ఒక్క రోజు కూడా ప్రభుత్వం పట్టించుకోలే గత పాలకులు. కానీ మన ప్రభుత్వం, ప్రజాప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఉస్మానియా యూనివర్సిటీతో పాటు తెలంగాణ ప్రభుత్వ యూనివర్సిటీలు మొత్తం కూడా పరిరక్షిస్తుంది. ఆ నిధులు నియామకాలు చేస్తుంది. వాటిని అన్నిటి కూడా అభివృద్ధి చేసి విద్యార్థులకు ఒక మంచి జీవితంతో పాటు ఇక్కడ విద్యా ఉపాధి అవకాశాలు మెరుగుపరచడానికి ప్రభుత్వం గొప్ప పెద్ద ఎత్తున ప్రణాళిక.